ఎలక్షన్ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని వివిధ పార్టీలు వాళ్ళ సొంత పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలను ప్రజల ముందు ఉంచడం జరిగింది. కానీ ఇటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర యువత ముఖ్యంగా మేల్కొని రాష్ట్ర భవిష్యత్ గురించి, రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి ప్రశ్నార్థకం కాకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేది ఒకటికి రెండు సార్లు మననం చేసుకోవాలి. మననం చేసుకుంటే రాష్ట్ర ప్రగతి యువత చేతుల్లో ఉందని యువత అర్థం చేసుకొని యువత రాజకీయాల్లోకి రావాలి. యువతలో రాజకీయ చైతన్యం రావాలి. యువత రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ చైతన్యవంతులుగా యువత మారి, ఒక యువత ఎప్పుడైతే చైతన్యవంతమై తమకు తాము రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించడం ప్రారంభిస్తారో అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల వెనకబడినటువంటి కులాలే, మతాలే, వర్గాలే ఏవైనా సరే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి అనే విషయం మీకు గుర్తు చేస్తున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పెద్దలుగా వ్యవహరిస్తున్నటువంటి రాహుల్ గాంధీ దేశానికి చేసిన తన 40 సంవత్సరాల జీవితకాలంలో దేశానికి ఏం చేసిండు అని అడిగితే చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర ఒక్కటంటే ఒక్క ఆన్సర్ లేదు. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత తన 5 నెలల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఒక్కటంటే ఒక్క అద్భుతమైన నిర్ణయం తీసుకుండా అని అడిగితే ఆన్సర్ లేదు రాజకీయ నాయకుల వద్ద. కానీ రాజకీయ నాయకులు ఎలా తమ జీవితాలను విలాసవంతంగా చెప్పుకోవడానికి గొప్పగా ఎందుకు బతుకుతున్నారు? ప్రజలను బానిసలుగా భావిస్తున్నారా, లేదంటే కార్యకర్తలను బానిసలుగా భావించి వాళ్ళపై, వాళ్ళ నెత్తుటి మరకలపై నిలబడి రాజకీయ నాయకులు తమ స్వార్థ చింతన కోసం, స్వార్థ లాభం కోసం ఈ విధమైనటువంటి దుష్ట కార్యాలు, దుష్కార్యాలు చేసుకుంటూ జీవితాలను విలాసవంతంగా గడుపుతున్నారా అని మనం ఆలోచించినట్లయితే, రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏమాత్రం పట్టనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం వల్ల మనకు ఏం మేలు జరుగుతుంది, మన ప్రజానికానికి ఏం మేలు జరుగుతుందని ప్రజలు చైతన్యవంతులైనప్పుడు అప్పుడు రాజకీయ నాయకుల దగ్గర సరైన ఆలోచన చెప్పడానికి ఆన్సర్ కూడా దొరకదని తెలంగాణ యువత మేల్కోవాలి. ఎప్పుడైతే యువత మేల్కొని చైతన్యవంతులై రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడే మార్పు మొదలవుతుంది. రాజకీయ పార్టీలు మారినంత మాత్రాన అభివృద్ధి సాధ్యం కాదు. యువతలో చైతన్యం రావాలి, మనసుల్లో మార్పు రావాలి, ప్రజల్లో పలుకుబడి రావాలి, ప్రజలు ఏకాభిప్రాయంపై ఏకతాటిపై నడిచే ఆలోచన చేయాలి. ప్రజలు చైతన్యవంతంగా ఏకతాటిపై నడిచే ఆలోచన ఏ రోజైతే ప్రారంభమవుతుందో ఆ రోజే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి మొదలవుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అంటే ఏ విధంగా మొదలు కావాలి? కనీస అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రి వల్ల అవుతుందా రాష్ట్రం అభివృద్ధి? రాష్ట్ర ప్రయోజనాలు ఏంటివి? రాష్ట్ర ప్రజలకు కావలసినటువంటి వసతులు ఏంటివని తెలియని మంత్రుల వల్ల అవుతుందంటారా? రాష్ట్రానికి వచ్చే ఆదాయాన్ని ఎటు మలుపుతున్నారు? ఎందుకు కార్లు, బిల్డింగులు, గొప్ప గొప్ప ఆడంబరాలు ఎందుకు? ఈ ఆడంబరాలకు వెళ్ళి రాజకీయ నాయకులు రాష్ట్రాలను, దేశాన్ని దోచుకు తింటుంటే ప్రజలు ఎందుకు మేల్కొనడం లేదు? ప్రజలు ఎందుకు చైతన్యవంతులు కావడం లేదు? కష్టజీవులంతా కష్టపడుతూ సంపాదిస్తూ తమ స్వార్జితం కలిసి తిని తాగి బట్టలు, రకరకాల కూడుగుడ్డ నీరు మొదలైన వసతుల ద్వారా రాష్ట్రానికి ట్యాక్సులు కట్టి ఆదాయాన్ని పెంచుతుంటే ఆ ఆదాయాన్ని చేజిక్కించుకున్న రాజకీయ నాయకులు కుళ్ళు, కుట్ర, కుతంత్రాలు, మోసాలతో రాష్ట్ర ప్రజలను పీడించి రక్త మాంసాలను దోచుకు తింటూ రాష్ట్రాలను అధోగతి పాలు చేస్తుంటే ఎందుకు నోరు మెదపడం లేదు రాష్ట్ర యువత అని నేను ప్రశ్నించడం జరుగుతుంది. ప్రశ్నించడం అంటే యువత చైతన్యం కావడము, యువతలో రాజకీయ పలుకుబడి, యువతకు రాజకీయ ఆసక్తి కల్పించడము. ప్రశ్నించడం అంటే స్వార్జితం కోసం, స్వలాభం కోసం, రాజకీయ అభివృద్ధి కోసం యువతను బలి చేయడం కాదు. యువతలను బలి చేస్తూ రాజకీయం కోసం ఎదగడం కోసం ఒక వేస్ట్ గాడు రాజకీయాన్ని చేస్తూ యూట్యూబ్ ఛానళ్ళ పేరిట ప్రజల్ని మోసం చేస్తుంటే జనం ఎందుకు వాని మాటలు వింటున్నారు? ఎందుకు తెలంగాణ రాష్ట్రాన్ని దురుసు మాటలతో రెచ్చగొడుతూ యువతలో పరస్పర మనస్పర్ధలు రావడానికి రాజకీయ నాయకులు కుట్రలు చేస్తున్నారని యువత మేల్కొనడం లేదు.
యువత ఎక్కడ నిద్రపోతున్నావు? నీకెందుకు నిరుద్యోగ భృతి? నువ్వు కష్టపడలేవా? నీకున్న సత్తా సామర్థ్యం ముందు నిరుద్యోగ భృతి ఎంత? నీకు అవసరమవుతుందా నిరుద్యోగ భృతి? యువత చైతన్యం కాకపోతే ఇంకా ఎప్పుడు మేల్కొంటారు? తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా పనిచేసే కొద్దో గొప్ప నాలాంటి వాళ్లను హింసిస్తూ, భయపెడుతూ, బాధ పెడుతున్న సంఘటనలు మీరు చూస్తూనే ఉన్నారు. ప్రశ్నించడం అంటే ఒకడు చెప్తాడు రాజకీయ పార్టీల మీద దుమ్మెత్తిపోయడం అని, ఇంకొకటి చెప్తాడు ప్రభుత్వాన్ని ఎదిరించడం అని. ప్రశ్నించడం అంటే యువత మేల్కొనడము, ప్రజలు చైతన్యవంతులు కావడము. ఎక్కడైతే ప్రజలు చైతన్యవంతులై తమకు కావలసిన వసతులను ప్రభుత్వం చేత చేయించగలిగితే, నిలదీయగలిగితే అక్కడనే మొదలవుతుంది అభివృద్ధి. అభివృద్ధి ఎక్కడో జరగదు, ఎవరి చేతుల్లో ఉండదు, ప్రజల చేతుల్లో ఉంటుందని ప్రజలే గమనించాలి. ఎందుకు మీ ఓటును దుర్వినియోగం చేస్తున్నారు? రాజకీయ నాయకులు వచ్చి నాలుగు మంచి మాటలు చెప్పి, లేనిపోని కహానీలు చెప్పి మిమ్మల్ని మోసం చేసి మీకు ఐదో పదో పశువులకో గొర్రెలకో మేకలకో ఆఖరికి దుమ్ముకో ధూళికో రేటు కట్టినట్టు మీకంటూ ఒక రేటు కట్టి పైసలు మీ ముఖాన వేసి ముష్టేసి మీతో ఓటు వేయించుకొని 5 సంవత్సరాలు రాష్ట్రం నుంచి వచ్చే రకరకాల ఆదాయ వనరులను తింటుంటే మీరు ఎందుకు మేల్కొనడం లేదు? కారణం ఏంటి? ఎప్పుడైతే మేల్కొంటారో మీరు, ఎప్పుడైతే చైతన్యవంతులవుతారో మీరు, అప్పుడే రాష్ట్ర అభివృద్ధి మొదలవుతుంది. ప్రగతి అనేది మీ చేతుల్లోనే ఉంది. ప్రగతి ప్రారంభించండి, చైతన్యవంతులు కండి, రాష్ట్ర అభివృద్ధికి అడుగులు వేయండి. యువత మేలుకో, నిరుద్యోగ భృతి నీకు అవసరం లేదు. నువ్వు ఉద్యోగం ఇచ్చేవాడివి ఎందుకు కాకూడదు? ఎప్పుడైతే నువ్వు ఉద్యోగం ఇచ్చే స్థాయికి ఎదుగుతావో అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మీ మౌలిక వసతుల గురించి మీరే ఎప్పుడైతే మీ రాజకీయ నాయకులను నిలదీస్తారో అప్పుడే రాజకీయంలో మార్పు వస్తుంది. రాజకీయం మార్పు రావాలంటే ఏ ఒక్కరి వల్లనో కాదు, ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై స్వతహాగా రాజకీయం పట్ల అవగాహన పెంచుకోవాలి. ప్రజా సమస్యల మీద, ప్రజల మీద.